హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక్కడ మీరు చూస్తున్నదైతే ఇది spiderplant. ఈ మొక్కనైతే మనం చాలా ఈజీగా బాల్కనీలో ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ ఎండ ఉన్నా సరే అండి ఇంత ఈజీగా పెరిగిపోతుంది. ఇంకా అయితే మనకి ఇది చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఇదైతే టోటల్ Low Maintenance Plant, ఇంకా ఆక్సిజన్ ప్లాంట్ కూడా. ఇట్లాంటి ప్లాంట్స్ని అయితే మనం చాలా చక్కగా పెంచుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఇది నా దగ్గర చిన్న పాట్లో ఉంది. ఇంకా దీంట్లో నుంచి ఒక మొక్క తీసి అయితే నేను హ్యాంగింగ్ పాట్లోకి చేంజ్ చేస్తామని ఇప్పుడైతే ఒకదాన్ని తీస్తున్నాను. ఈ మొక్క ఎంత అందంగా ఉంటుందంటే చూడటానికి మనం హ్యాంగింగ్ పాట్స్లో పెట్టుకుంటే గనక దీనికి అన్ని పిలకలు వస్తూ ఉంటాయి. అది కూడా మీకు ఇక్కడ చూపిస్తాను. ఆ పిలకలన్నీ కూడా మనకు గాలిలో స్పైడర్ లాగా చక్కగా ఊగుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇంత చిన్న ఈ కప్ ఎంత ఉంది చూడండి. ఇందులో ఒక చిన్నది మొలక పెట్టాను నేను, అది ఇంత చక్కగా గ్రో అయింది. అంటే మీకు దీన్ని చూస్తే ఏమర్థమవుతుంది చూడండి, ఎంత దాంట్లో అయినా సరే, ఎంత చిన్న పాట్లో అయినా, ఎంత తక్కువ మట్టిలో అయినా సరే ఇది చాలా ఈజీగా పెరిగిపోతుంది. ఇంకా ఈ ప్లాంట్స్కి అయితే అసలు Low Maintenance అన్నాను కదా, ఎట్లాంటి పెస్ట్ కూడా అటాక్ చేయదు. ఇంకా మనం వాటర్ కూడా 3-4 డేస్కి ఒకసారి వేసుకుంటే సరిపోతుంది. ఇదైతే నేను నర్సరీ నుండి తెచ్చుకున్నప్పుడు ఒక్క మొక్కనే తెచ్చుకున్నాను. దీంట్లో నుంచి నాకైతే చాలా తీగల్లాగా పిలకలు అయితే వచ్చాయి. వాటన్నింటినీ చాలా మందికి అయితే షేర్ చేశాను. ఇప్పుడు అవన్నీ కట్ చేసాము, మళ్ళీ కూడా స్టార్ట్ అయినాయి రావడము. ఇలా ఒక్కదాన్ని అయితే తీస్తున్నాను. దీన్ని తీసి నేను హ్యాంగింగ్ పార్ట్లోకి అయితే చేంజ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇంకా ఇప్పుడు మీకు చూపించిన పార్ట్లో ఇవి చాలా ఎక్కువగా అయిపోయాయి. అందుకోసమని ఒకటి తీసి ఇట్లా హ్యాంగింగ్ పార్ట్లో పెట్టేసుకుంటే మళ్ళీ మనకి ఇవన్నీ కూడా పిలకలన్నీ వచ్చేసి చక్కగా గ్రో అవుతుంది పార్ట్ నిండుగా కూడా. దీంట్లో ఇంకొక వెరైటీ కూడా ఉంటుందండి. ఇట్లా మనకేమో ఇదైతే హ్యాంగింగ్ లాగా వస్తుంది. ఆ ప్లాంట్ అయితేనేమో ఒక్క దగ్గరే చాలా గుబురు గుబురుగా వచ్చేస్తుంది ఆ ప్లాంట్ అయితే. ఇప్పుడు దీన్నే నేను ఇంకా కొద్దిగా మధ్యలో కనేసి పెట్టేస్తున్నాను. లేదంటే మనకి ఇక్కడ చిన్న మొక్క ఉంది కదా, ఈ మొక్కను కూడా ఇట్లా పెట్టేసుకున్నా సరిపోతుంది. దీంతో తీసేసి ఆ మట్టిలో గుచ్చేసినా పర్వాలేదు, మంచిగా వచ్చేస్తుంది గుబురుగా అయితే. కానీ ఈ మొక్కనైతే నేను తర్వాత వేరే దాంట్లోకి అయితే పెట్టేద్దాం అనుకున్నాను. ఇప్పుడైతే ఇట్లా మిడిల్లో కనేసాను కాస్త జరిపినట్టుగా. ఇక్కడైతే నేను మీకు చిన్న పార్ట్ సైజ్ నుంచి చిన్న కప్పు నుండి ఇంకా హ్యాంగింగ్ పార్ట్లో ఒకటి చూపించాను. అలాగే ఇక్కడ కొద్దిగా పెద్ద పార్ట్లో ఒకటి చూపిస్తున్నాను. అంటే మీకు ఐడియా వస్తుంది అనేసి ఈ మూడిట్లో అయితే చూపిస్తున్నాను. మనం దీన్ని హ్యాంగింగ్ లాగా పెట్టుకుంటే మాత్రం చాలా చక్కగా ఉంటుంది. అది మనకు ఎప్పుడు గాలి వచ్చినా సరే మంచిగా ఊగుతూ ఉంటుంది. ఇంకా బాల్కనీలో అయితే మనం ముందుగా ఎవరైనా వచ్చినా సరే లేదా మనకైనా సరే ఎంతో ఆహ్లాదంగా అనిపిస్తుంది. ఇట్లాంటి ప్లాంట్స్ వల్ల అయితే అసలు మనకు ఇవి చూడగానే చాలా మైండ్ అయితే హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మంచి ఆక్సిజన్ ప్లాంట్స్ కదా ఇవైతే చాలా వరకు మనం పెంచుకోవచ్చు. మొక్కలన్నీ కూడా అంటే చాలా పార్ట్స్లో పెంచుకోవచ్చు.
ఇలా వీటన్నిటికీ కూడా టిప్స్ అన్నీ కట్ చేస్తున్నాను. అంటే ఇది కొద్దిగా కాడలన్నీ ఇట్లా మాడినట్టుగా అయిపోయాయి కదా, అందుకోసం ఇవన్నీ కట్ చేసుకొని మంచిగా రీపాట్ చేసి పెట్టుకున్నామంటే, అంటే దీనికి సాయిల్ కూడా నార్మల్ సాయిలే అండి, పెద్దగా ఏం అవసరం లేదు. మనకు కాస్త మట్టిలో ఏదైనా ఒక ఎరువు, కోకోపీటు, ఇసుక అట్లాంటివి వేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. మీరు ఇది కొనుక్కోవాలని ఏం లేదు, ఎవరి దగ్గరైనా ఉంటే కనుక ఒక్క మొక్క పెట్టేసుకుంటే అదే మనం ఇంకా 10 మందికి ఇచ్చేలాగా అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ అంతా చిగుళ్ళు అయితే స్టార్ట్ అయిపోయాయి. వీడియో నచ్చితే కనుక like, share, subscribe. Thank you for watching.